అందరికీ హాయ్ అండి. నా పేరు పద్మజ. మేము హైదరాబాద్లోని తట్టి అన్నారంలో ఉంటాము. అసలు నేను ఇంత చురుకుగా ఉండటానికి కారణము నడవడమేనండి. నా వయసు యాభై తొమ్మిది సంవత్సరాలు. మా ఇంటి దగ్గర ఒక రిసార్ట్స్ ఉంది. నేను ఉదయం ఐదున్నర ఆరు గంటల మధ్య వెళ్ళి ఒక గంట నడుస్తానండి. మా కాలనీ చాలా బాగుంటుందండి. నేను వాకింగ్ చేస్తున్నప్పుడు కోకిలల కూతలు, నెమళ్ళు ముందర నుండే పరిగెడుతుంటాయి. రకరకాల పక్షులు కనపడుతుంటాయి. మా కాలనీ చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాలనీ స్నేహితులు అంటే అందరూ నాకంటే చిన్నవాళ్ళే. సాయంత్రం మళ్ళీ వాళ్ళతో వెళ్తానండి. అందరూ అంటారు, మీరు ఇంత చురుకుగా ఎలా ఉంటారా ఆంటీ అని. నా రహస్యం వాళ్ళకి చెప్పానండి, నడవడమే అని. నడక వల్ల అందానికి అందం, ఆరోగ్యానికి ఆరోగ్యం, ఈ రెంటిని కాపాడుకోవడానికి మనం నడవాలండి. నడక వల్ల షుగర్, రక్తపోటు, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు రావని డాక్టర్స్ చెప్తున్నారు కదండి. వచ్చినవి కూడా పోతాయని చెప్తున్నారు కదా. ముప్పై సంవత్సరాలు దాటిన వారు ప్రతి ఒక్కరూ నడవండి. ఎన్ని పనులు ఉన్నా ఇది కూడా ఒక పనే అనుకొని ఒక అరగంట సేపు నడవండి. కొందరు మాకు ఇంట్లోనే ఇన్ని పనులు ఉన్నాయి, నడక ఎందుకు ఇంకా అంటారండి. కానీ ఇది సరైనది కాదటండి. కాసేపు ప్రకృతిలో నడవ నడవాలటండి. నడక వల్ల మానసికంగా, శారీరకంగా ఇన్ని ప్రయోజనాలు ఉన్నప్పుడు నడవడానికి బద్దకించకూడదండి. నడవండి, ఆరోగ్యంగా ఉండండి ఫ్రెండ్స్. నాకు ఇంతవరకు మోకాళ్ళ నొప్పులు కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ లేవండి. బీపీ ఉంది, అది కూడా నార్మల్గానే ఉంటుంది. Thank you friends. నడక ఎంతో మేలు, రక్తపోటు లేదు, పక్షవాతం రాదు. నడక ఎంతో మేలు, అరగంటే చాలు. నడుము నొప్పులు మాయం, గుండె పదిలం ఖాయం. నడక ఎంతో మేలు, అరగంట చాలు. కండబలం పెరుగు, కొవ్వు నిలువలు కరువు, కడుదూరం క్యాన్సర్ రాదు షుగరు. నడక ఎంతో మేలు, అరగంట చాలు. చెంగు చెంగున కాళ్ళు అరికి.